ప్రధానంగా మనము మన సమాజంలోంచి డ్రగ్స్ అనే మహమ్మారి లేకుండా ఉండే విధంగా మనం అందరం ఒక ఉద్యమం లాగా దీని గురించి కృషి చేయాలనే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు చేయడం జరిగింది. దానిలో సందర్భంగానే ఈరోజు మనం అందరం ఈ వాకథాన్లో పార్టిసిపేట్ చేసి ఈ మెసేజ్ ని ఊరు వాడ ప్రతి నలుమూలలా ఈ విధంగా ఈ మెసేజ్ పోయే విధంగా మనం అందరము భాగస్వాములు కావాలని చెప్పి ఉద్దేశంతో మనం అందరం కూడా ఈరోజు వాకథాన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఈ డ్రగ్స్ యొక్క ప్రభావం సమాజం మీద ఎలా ఉంది, దాన్ని సమాజం నుంచి ఆ ప్రారంభమవడానికి మనము ఏ విధంగా కృషి చేయాలనేది మీ అందరికీ చాలా కాలేజెస్ లో కావచ్చు, స్కూల్స్ లో కావచ్చు, ఎప్పటికప్పుడు పోలీస్ శాఖ వారు కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్స్ మీకు చెప్తూనే ఉన్నారు. కాబట్టి
జూన్ ఇరవై ఆరో తేదీన మన రాష్ట్రాన్ని ఒక డ్రగ్స్ నుంచి, గాంజా నుంచి కానీ వీటన్నిటి నుంచి ఒక విముక్తి చెందాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు పిల్లలందరినీ, ఇంటర్మీడియట్ పిల్లల్ని, కాలేజ్ పిల్లలందరినీ కూడా ఒక అవేర్నెస్ ర్యాలీ కల్పించాలి. ఎందుకంటే మనకి ఈ వయసులో ఉన్న పిల్లలు ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది వీటి బారిన పడుతున్నారు, ఎక్కువగా ఈ డ్రగ్స్, గాంజా బారిన పడుతున్నారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక డ్రగ్స్ సమాజ రహిత జిల్లాగా, డ్రగ్స్ సమాజ రహిత ఆంధ్రప్రదేశ్ గా మనము అవ్వాలనేది ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇది మనలో చైతన్యం రావాలి. మనలో ఎన్నో కుటుంబాలు ఈ డ్రగ్స్ బారిన పడి వాళ్ళ కుటుంబమే నాశనం అవ్వడం కాకుండా చుట్టుపక్కల కుటుంబాలు, చుట్టుపక్కల సమాజం కూడా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి. మీరు కూడా మీరు డ్రగ్స్ కి అలవాటు పడకూడదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా నచ్చజెప్పాలి. వాళ్ళెవరు కూడా దీని దీని బారిన పడకూడదు. ఇంట్లో కూడా దీని గురించి డిస్కస్ చేయాలి. చాలా మంది ఆరోగ్యం కూడా క్షీణించిపోతుంది దీనివల్ల.
ప్రతి దేశానికి శక్తి కేంద్రం, పురోగతికి ఎంతగానో అవసరం.
ప్రతి దేశానికి ఎంతగానో అవసరం.
అందుకే మన దేశం మత్తు మందుల ప్రభావం నుండి యువత ఈ ఉద్యమంలో పాల్గొనవలసిన అవసరం ఉంది.
అందుకే మన దేశం మత్తు మందుల ప్రభావం నుండి యువత ఈ ఉద్యమంలో పాల్గొనవలసిన అవసరం ఉంది.
నా జిల్లా, నా రాష్ట్రాన్ని మత్తు పదార్థాల రహితంగా తీర్చిదిద్దాలని మనసారా నిర్ణయించుకున్నాను, కావున చేస్తున్నాను.
నా జిల్లా, రాష్ట్రాన్ని మత్తు పదార్థ రహితంగా తీర్చిదిద్దాలని మనసారా నిర్ణయించుకున్నాను, ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్.
జై హింద్.
జీవితం వద్దు, డ్రగ్స్ వద్దు, జీవితం వద్దు. అందరూ చెప్పాలండి, అందరూ చెప్పాలి. డ్రగ్స్ వద్దు, స్కిల్స్ మానండి, జీవితం గెలవండి,
జీవితం గెలవండి.
మరొకసారి మత్తు మానండి, జీవితం గెలవండి. డ్రగ్స్ కు దూరంగా, ఆరోగ్యంగా. డ్రగ్స్ కు దూరంగా, ఆరోగ్యంగా,
ఆరోగ్యంగా.
మత్తు మానండి, జీవితం గెలవండి.
మత్తు మానండి,
Say no to drugs,
Say no to drugs.
పిల్లలందరూ గట్టిగా అరవాలి.
Say no to drugs.
ఏదైనా కంప్లైంట్ ఉంటే దేనికి చేస్తారు? One nine seven two, one nine seven two,
One nine seven two.
one nine seven two.